హాయ్ ఫ్రెండ్స్, కలబంద జ్యూస్ తాగితే ఎన్ని లాభాలో ఈ వీడియోలో చూద్దాం. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కలబందలో ఉండే కొవ్వులు చక్కెరలను విచ్ఛిన్నం చేయడానికి సహాయపడే ఎంజైమ్లు ఉంటాయి. దీని వినియోగం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దీని రసంలో మలబద్ధకం నుండి ఉపశమనం కలిగించే భేదీ మందు లక్షణాలు కూడా ఉన్నాయి. రక్తంలో చక్కెర నియంత్రణలో ఉంటుంది. కలబంద మధుమేహ రోగుల్లో రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. కలబంద రసం రక్తంలో చక్కెరను తగ్గించడంలో, కొలెస్ట్రాల్ స్థాయిలను మెరుగుపరచడంలో సహాయపడుతుందని అధ్యయనాలు చెప్తున్నాయి. కలబందలోని క్రియాశీల పదార్థాలు అధిక రక్తపోటును తగ్గించడంలో కూడా సహాయపడతాయి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కలబంద రసం తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి బలపడుతుంది. దీని రసంలో విటమిన్లు సి, ఈ, బి, అలాగే ఖనిజాలు కాల్షియం, మెగ్నీషియం, జింక్ కూడా ఉంటాయి. ఇవి మొత్తం ఆరోగ్యానికి, రోగనిరోధక వ్యవస్థకి ముఖ్యమైనటువంటివి. చర్మానికి మేలు చేస్తుంది. కలబంద రసం చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది, స్థితిస్థాపకతను పెంచుతుంది, ముడతల్ని కూడా తగ్గిస్తుంది. దీని శోథ నిరోధక, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు మొటిమలతో పోరాడడానికి, చర్మపు మంటను తగ్గించడంలో సహాయపడతాయి. మలబద్ధకం. కలబందలోని భేదీ మందు లక్షణాలు ఆంత్రాక్వినోన్ కడుపు సంబంధిత వ్యాధులను నివారించడంలో సహాయపడతాయి. ఇవి ప్రేగులలో మంచి బ్యాక్టీరియాని సక్రియం చేస్తాయి. మలబద్ధకం నుంచి ఉపశమనం పొందడంలో సహాయపడతాయి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.